హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకో కొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఎప్పుడు మనం డైలీ కర్రీస్ అనేవి ఒకటేలాంటివి చేస్తూ ఉంటాం కదా! ఒకసారి ఇలా నేను చూపించినట్టు డిఫరెంట్‌గా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఈరోజు వంకాయతో డిఫరెంట్‌గా ఒక రెసిపీ అయితే చేస్తున్నానండి. వంకాయలు ఇలా బారు వంకాయ, ఇది పెద్ద వంకాయ అయినా తీసుకున్నా పర్వాలేదు. లేదంటే కనుక మామూలు మనము కర్రీ చేసుకుంటాం కదా, దాంతో అయినా కూడా ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చండి. ఇలా పెద్ద వంకాయ తీసుకుని ఇలా మనము వంకాయలను అయితే రౌండ్‌గా కట్ చేసుకోవాలండి. ఇలా సన్నగా రౌండ్‌గా ముక్కలు అనేవి కట్ చేసుకుని దీంతో అయితే ఒక రెసిపీ చేద్దాము. చాలా సింపుల్‌గా ఈజీగా 5 to 10 మినిట్స్‌లో మనకి రెసిపీ అయితే అయిపోతుంది. ఎప్పుడు ఒకటి ఇలాంటి వంకాయ ఫ్రై ఇలాంటివి చేసుకోకుండా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్‌గా చేస్తూ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది కదా! ఆ తర్వాత ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో సాల్ట్ వేసుకుని, సాల్ట్ వేసిన వాటర్‌లోకి మనం కట్ చేసి పెట్టుకున్న, చూసారు కదా, ఇలా వంకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకుని అవైతే మనం ఆ వాటర్‌లో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వాటర్‌లో కనుక వేసుకోకపోతే వంకాయలు అనేవి ఏమవుతాయి, మనం చేసుకునేటప్పుడు టేస్ట్ అనేది బాగోదు. దీంట్లోకి స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలండి. మీ టేస్ట్‌కి తగ్గట్టు సాల్టు, కారము, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ మీ టేస్ట్‌కి తగ్గట్టు వేసుకుని ఒకసారి ఒక బౌల్లో వేసేసుకుని అలా కలిపేసుకున్నాక దీంట్లో నిమ్మకాయ అలా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం వాటర్ పోసుకుని మనం దీన్ని పేస్ట్ లాగా కలుపుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ కన్నా కూడా మనము వాటర్ యాడ్ చేసుకుని కలుపుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. వాటర్ మరీ ఎక్కువ పోసుకోకూడదండి. ఒక 1 to 2 table spoon పోసుకుంటే సరిపోతుంది. ఇలా 1 to 2 table spoon water add చేసుకుని ఇలా మనం కలిపేసేసుకుని ఇలా పేస్ట్ రెడీ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. అన్నీ ఇంట్లో ఉండేవే, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి ఈ కర్రీ అనేది. ఎప్పుడు మనం వంకాయ ఫ్రై ఇలా చేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడప్పుడు ఇలా ఒక్కొక్కసారి డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందాక మనము వంకాయల్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దానికి ఈ మసాలా అంతా పట్టేంత వరకు మనమైతే ఆ వంకాయ స్లైసెస్కి మనం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ అండి, ఎక్కువ కూడా మనం కష్టపడాల్సిన అవసరం లేదు. వంకాయలు మన దగ్గర ఎలానూ ఉంటాయి కదా, వంకాయ కూడా మనకి తొందరగానే ఫ్రై అయిపోతుంది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. నేను చేసేది ఏంటి అంటే తవా ఫ్రై అంటారు కదా, వంకాయతో అది చేస్తున్నాను నేను ఈరోజు. చూసారు కదా, ఇలా మనము చేసుకున్న పేస్టు స్పైసెస్ అనేవి మనకి వంకాయ ముక్కలకి అయితే పట్టినాయి కదా, అలానే మొత్తం అన్నిటికీ కూడా మనం ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనము స్ప్రెడ్ చేసుకుంటూ పక్కన ప్లేట్లో పెట్టుకుని ఒకటేసారి పెట్టేసేసుకుంటే మనకి ఈజీగా సింపుల్గా ఎగ్జాక్ట్గా మీరు 5 to 10 మినిట్స్లో మీకు ఈ రెసిపీ అయితే అయిపోతుందండి. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. దీంట్లో మనం ఉల్లిపాయలు ఇలాంటివి కూడా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనము వంకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుని ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ ఉంది కదా, అదైతే మనం ఈ వంకాయ ముక్కలకి అన్నిటికీ పట్టించేసేసి మనము తవా ఫ్రై చేసే డీప్ ఫ్రై కూడా ఏం అవసరం లేదండి. జస్ట్ మనము ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే సరిపోతుంది. మనకి వంకాయ ముక్కలన్నీ ఫ్రై అయిపోతాయి. చాలా సింపుల్‌గా, ఈజీగా అయిపోతుంది. ఇది మనం డైరెక్ట్‌గా రైస్‌లో కొంచెం కలుపుకుని తిన్నా కూడా బావుంటుంది. లేదంటే గనక సాంబార్‌తో గానీ, రసంతో గానీ, పప్పుతో గానీ దేనితో అయినా కూడా ఈ వంకాయ ఫ్రై అనేది బావుంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం డిఫరెంట్ టేస్ట్‌గా కూడా ఉంటుంది. ఎప్పుడూ ఒకటేలాంటివి చేసి బోర్ కొడుతూ ఉంటే అప్పుడప్పుడు ఇలాంటి కొత్త కొత్తవి మనం ప్రిపేర్ చేస్తూ ఉంటేనే కదా అందరూ తినటానికి ఇష్టపడుతూ ఉంటారు. చూసారు కదా! మావైతే అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఒక స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఎగ్జాక్ట్ ఒక్క స్పూన్ ఆయిల్ చాలండి. ఎక్కువ కూడా అవసరం లేదు. దాన్ని పాన్ మొత్తం ఈవెన్‌గా స్ప్రెడ్ చేసేసేసుకొని ఇందాక మనం ముందుగానే వంకాయ ముక్కలనైతే రెడీ చేసి పెట్టుకున్నాం కదా! వాటిల్నయితే దీంట్లో పెట్టేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఒకదాని మీద ఒకటి కాకుండా మొత్తం అయితే మనం ఒకదాని పక్కన ఒకటి ఇలా పెట్టేసేసుకొని ఈవెన్‌గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి పెడితే మనకి అవి సరిగ్గా కుక్ అవ్వవు కదా! అందుకని చెప్పి ఇలా ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుని మీరు ఈ కర్రీ చేయాలి అంటే కనుక ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయాల్సిన అవసరం లేదండి. కరెక్ట్‌గా మీరు 10 మినిట్స్ దీనికోసం టైం స్పెండ్ చేస్తే చాలు. ఈ తొందరగా అయిపోతుంది. ఇలా పెట్టిన తర్వాత ఒక 2 మినిట్స్ మీరు హై ఫ్లేమ్‌లో పెట్టి తర్వాత ఒక 5 మినిట్స్ మీరు మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్‌లో పెట్టారంటే గనుక తొందరగా మాడిపోతాయి. అందుకని చెప్పి ముందు ఒక 2 మినిట్స్ మాత్రం హై ఫ్లేమ్‌లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్‌లో మీడియం ఫ్లేమ్‌లో పెట్టండి. మనం ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా! చాలా సింపుల్‌గా, ఈజీగా అయిపోయింది కదా! అన్నిటిని కూడా మనము రెండో వైపుకి టర్న్ చేసుకొని మళ్ళీ ఆయిల్ ఇలాంటివి మనము అప్లై చేయాల్సిన అవసరం లేదండి. ఇందాక మనం వేసుకున్న 1 టేబుల్ స్పూన్ ఆయిలే సరిపోతుంది. దీనికోసం ఎక్కువగా కూడా ఆయిల్ కూడా ఏం అవసరం లేదు. అలానే ఆనియన్ ఇలాంటివి కూడా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మనం ఈ వంకాయ ముక్కలకి అన్నింటికి స్పైసెస్ అనేవి ముందుగానే అప్లై చేసి పెట్టుకున్నాం కాబట్టి కరెక్ట్‌గా సరిపోతుంది. ఏమి మనము ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్‌గా, చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా మొత్తం అన్నీ టర్న్ చేసుకుంటే ఇంకొక 5 మినిట్స్ దీన్ని కనుక కుక్ చేసుకున్నారు అంటే కనుక ఎంతో టేస్టీ అయిన brinjal tawa fry అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదండీ చేసుకోవటం అనేది. మీరు ఇలా డైరెక్ట్‌గా అయినా కూడా తినేయొచ్చు. లేదు అనుకుంటే కనుక సాంబార్ చేసుకున్న రోజు కానీ, పప్పు చేసుకున్న రోజు కానీ ఇలా మీరు వంకాయతో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుని తినండి. చాలా బావుంటుంది. వడియాల కన్నా కూడా, అప్పడాలు, వడియాల కన్నా కూడా ఈ brinjal fry అయితే ఇంకా ఇంకా బావుంటుంది. చూసారు కదా! మనకైతే కరెక్ట్‌గా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్‌లో పెట్టుకొని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా! ఎంతో టేస్టీ అయిన brinjal fry అయితే రెడీ అయిపోయింది కదా! ఈ వంకాయ ఫ్రై అనేది చాలా డిఫరెంట్‌గా, చాలా సింపుల్‌గా, చాలా ఈజీగా అయిపోతుంది. ఎప్పుడు కొంతమంది తెలిసే ఉంటుంది, చేసుకుని ఉంటారు కదా! అందరికీ తెలియదు కదా! అప్పుడప్పుడు ఇలాంటివి సింపుల్ సింపుల్‌గా డిఫరెంట్‌గా ట్రై చేస్తూ ఉంటే చాలా బావుంటుంది. చూడటానికి ఫిష్ ఫ్రై లాగా అనిపిస్తుంది కదా! కాకపోతే టేస్ట్ అయితే చాలా బావుందండి. వంకాయ ఫ్రై అనేది తప్పకుండా మీరు ఒకసారి మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇలా పైనుంచి కొంచెం కొత్తిమీర గార్నిష్ చేయండి. ఇంకా బావుంటుంది చూడటానికి కలర్‌ఫుల్‌గా. మేమైతే ఇలా రైస్‌లో పెట్టుకొని, ఆ రోజు నేనైతే టొమాటో కూర చేశాను. దాంతో పాటు ఈ వంకాయ ఫ్రై పెట్టుకొని తినేసాం. చాలా అంటే చాలా బావుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్‌నయితే ఎంజాయ్ చేయండి. అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా బావుంది. ఇలా వంకాయ ఫ్రై అనేది ఎప్పుడూ ఒకటేలాంటివి చేసుకొని తిని బోర్ కొడుతూ ఉంటుంది కదా! అలాంటప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్‌గా ట్రై చేసుకోండి. మేము ఇలా వంకాయ కూరలో, టొమాటో పాలకూరలో ఇలా వంకాయ ఫ్రై పెట్టుకొని తిన్నాము. చాలా బావుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్‌నయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండీ మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends. Thanks for watching.